అనే దీవం మీద వాళ్ళు ఇలా చేశారు కానీ ఈ పిల్లలకి ఆ రాజకీయానికి సంబంధమే లేదు వాళ్ళు కొట్టినట్టు కూడా వాళ్ళు కొట్టే మనుషుల ఇదంతా కావాలని కుట్ర చేసింది కావాలని పిల్లగాలని వీళ్ళు వెనకాల ఎవరు లేరు ఏమీ తిరగలేరు వీళ్ళు ఏమీ చేయలేరు అనే దీవం బట్టి ఈ పిల్లగాళ్ళని తీసుకెళ్ళి ఇలా ఏడిపెడుతున్నారు ఇది ధర్మం కాదు మీరు నాయకులు కూడా తలకు కన్నీ వేసి కొద్దిగా మా పిల్లలు మాకు రప్పిస్తే కొద్దిగా ఏదో న్యాయం చేసిన వాళ్ళు అవుతారు మిమ్మల్ని మేమేమీ అనట్లేదు మా పిల్లలు మాకు ఇచ్చేయండి చెప్పండి సార్ ఆ రోజు ఏం జరిగింది మొన్న ఆ రోజు పిల్లలు ఉన్నారు కానీ రెండు వందలు రెండు వందల రూపాయలు ఇస్తానని ఈ పిల్లల్ని ఈ ఆడవాళ్ళని అందరిని గోడేసుకున్నారు గోడేసుకొని తీసుకెళ్లారు అంతేగాని సింగినార్లో మా పిల్లలు అసమోళ్ళు కాదు ఏదో మేము పనులకి వెళ్తాం ఏదో బా బాను మిక్సులు ఈ మధ్యలో బట్లు పడి ఇట్ట జాతరేం కానీ మా పిల్లలకి ఏం తెచ్చండి కత్తుమట్టు పది చదువులే మా పిల్లలు ద్రౌడేశం తెలుసా అసొంటోళ్ళని తీసుకెళ్తారా ఏదో రెండు మూడు చదివాడ్రా ఇకి ద్రౌడేషన్ తెలుసు అయితే ఇక మటలు చేసాడు ఇలా నప్పకొతే కనీసం కోసిన అర్థం చేసుకోవాలి కదండి మా పిల్లలు పదార్డు పద పదహారు సంవత్సరాలు అండి మైనార్టీ కూడా తేరలే ఒడ్డి పని చేస్తాం సాయంకాలం మొత్తం ఈ స్నాప్ లేల్డింగ్ పాల్గొడతాం ఏదో మా పొట్ట చదువులు లేవు మాకు సంధ్యాలు లేవు ఆ రోజు డబ్బులు ఇస్తానంటే వైసీపీ పట్టుకుందానికి మర్చిపో రెండు వందల కోసం వెళ్ళి మాకు అది అందరు పని సార్ తల్లిదండ్రులు మాయమ్మడే పనికొస్తారు ఇడికి పంపి సతీశ వాళ్ళ నానమ్మని మేము పని చేసుకుంటాము పనికి వెళ్ళి వచ్చినాం సార్ వండుకొని కూడా వండుకోలేరు రాండమ్మ రెండు వందలు ఎత్తా మూడు వందలు ఎత్తం అని తీసుకెళ్ళారు సార్ రెండు వందలు కూడా ఇవ్వలేదు మగపిల్లలు కాదు రెండు మూడు వందలు కూడా ఇవ్వలేదు సార్ ఇలాగ చేశారు మమ్మల్ని మమ్మల్ని రోడ్ ఎక్కించారు సార్ మా పిల్లలు ఎక్కడ ఆ డబ్బులు ఇచ్చి తీసుకెళ్లారు సార్ మగవాళ్ళకే మూడు వందలు పిల్లలకి ఆడవాళ్ళకి రెండు వందలు సార్ జెండాలు ఇచ్చి తీసుకెళ్లారు ఆ పిల్లలు అందరు ఇప్పుడు వెళ్ళిన పిల్లలు పదిహేను పద్నాలుగు సంవత్సరాలు మించి లేవు సార్ మేము సింగినారంలో పుట్టి పెరిగింత వయసు వచ్చింది మాకు ఇక రెండు వందలు కాశపడి మా పిల్లల్ని పట్టించుకున్నాను సార్ తెల్లారి గంటలు ఏమన్నారంటే ఏదో బీడ్చేసి చేస్తున్నాము చెకింగ్ చేస్తున్నాము ఓట్లు కాదా చెకింగ్ చేస్తున్నాం వాళ్ళ కోట్లు ఒక సార్ అన్నాం లేకపోయినా పర్వాలేదు ఆ రెండు వందలకి ఆశపడి మేము వెళ్ళి కుడి లేదు పాడీ లేదు ఇక రెండు వందలు కూడా ఇవ్వలేదు సార్ మాకు రెండు వందలు కూడా ఇలా ఆ వంతెన దిగిన కానీ కరెంటు ఇవ్వలేదు సార్ మా ఆశ దగ్గర కూడా చీకట్ల కింద పడిపోయాం రెండు వందలు కూడా మాకు చేతికి ముట్టలే మేము వెళ్ళిపోయాం రెండు వందలకి ఆశపడి వెళ్ళాం కానీ ఇవ్వలేదు సార్ మమ్మల్ని ఎంత కాడికి చేస్తారా మా పిల్లలు పొద్దున్న లేస్తే మా అమ్మని పనికొస్తారు సార్ మేము పని చేసుకునే వాళ్ళం దొంగతనాలు చేసేవాళ్ళం కదా మేము పని చేసుకునే వాళ్ళం మా పిల్లల్ని ఎక్కడ పెట్టారో మాకు చెప్పట్లేదు చిగురేట్లు అని అంటారు మేము చెకింగ్ చేసి పంపిస్తామమ్మన్నారు ఆ రెండు వందలు పారు అని మేము ఆ రెండు వందలు కూడా తీసుకోవాలి చీకట్ల కింద పడిపోయి లేసాం సార్ అబ్బాయి ఐదు ఆరు ఇంటికలు వెళ్ళిపోతారు సాయంత్రం ఏడింటికెళ్ళు ఇక్కడే ఉంటారు ఎక్కడికి వెళ్ళరు ఇదేంటంటే ఆ రోజు జెండాలు ఈ పట్టుకొని మోళ్ళక మూడు వందలు ఆడోళ్ళకి రెండు ఇచ్చి తీసుకెళ్లారు ఇటు అంతే అదే దాని తర్వాత ఏం జరిగింది మందులి మా దగ్గర ఇంటింటికి వచ్చి రాండి ఇట డబ్బులు ఇస్తాం అంటేనే రండి డబ్బులు ఇస్తానంటే ఎవరికైనా ఆశే కాండి అక్కడే ఆర్చికడి నిలబడాలా దండ పట్టుకొని ఇంకేటు తిరిగేది లేదన్నారు ఆడే నిలబడరు మా పిల్లగా ఆయన మా పిల్లగాళ్ళు వచ్చి ఆడ కూడా జెండ కూడా పట్టుకోలేదు దుర్గా ప్రసాద్ అన్నాడు ఇంట్లోనే ఉండాడు పనికి పోయి ఆ రోజు పనికి కూడా పోయి రాను కూడా రాలే మేము వాన కూడా తీసుకెళ్ళిన రండి వానుకో వాళ్ళ అమ్మకు ఒక్కడే కొడుకు వాళ్ళు చూడు ఇంతవరకు అల్లు ఆడుతుర్రు ఏందండి వాడు ఆడున్నది తెలవదు ఇప్పుడు తెలవాలిగా అండి ఆడున్నది తెలవాలిగా ఇప్పుడు పలాంటి ఉండరు బాబుని చూసుకున్నది కూడా లేదు ఇక్కడ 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 జరగాలండి ఇప్పుడు కొడతే గిరిచి ఇక్కడ కొట్టాల ఎక్కడో ఇక్కడ ఇవే కానీ స్కూల్ కడ మా పిల్లలు తెలిసి అక్కడ అక్కడ ఎందుకు కొడతారు కొట్టి కూడా పేరు వేసారు బానే ఉంది ఇక్కడ జరిగింది కాదు విషయం ఎక్కడో జరిగింది అది దుర్గారా ప్రసాద్ అక్కడే తల్లిదండ్రులు ఆ తల్లి అక్కడ ఉంది పదహారు సంవత్సరాల పిల్లలు అంతే పదిహేడు పదహారు ఇంకా అంత మించి ఉండవు మొత్తం ఒక నా ఐదుగురు ఆరుగురు తీసుకెళ్లారంట ఇంకా తీసుకెళ్లి కాని తెల్లారి గంటల కాంచి వాళ్ళు అన్నం నీళ్ళు లేకుండా ఉన్నారు మేము తీసుకెళ్ళిన రండి పంపులు వచ్చే తీసుకపోయి అమ్మటే పంపుతాం అమ్మా అన్నారు మరి ఇంతవరకు పంపలేదు వాళ్ళు యాడ్ ఉన్నారో తెలవదు ఇంకా ఇక్కడ ఉన్నారు ఈ స్టేషన్లు ఉన్నారు ఆ టేషన్లు అని తెలవట్లేదు మా నేను ఒడ్ర పని చదువు లేదు ఏమి లేదండి మా పని ఎంతవరకు చదివిన అంతే పనికి పోవటమా రావటమా ఇంట్లో ఉండటమా అదే రెండు వందలు ఇవ్వకుండా ఉంటే జెండా పట్టుకోకుండా ఉంటే మా పిల్లలు బయటకి రాకుండా ఉంటారు కానీ జెండాలు పట్టుకుంటే రెండు వందలు ఇస్తానని తీసే ఆ రోజు బయటికి రావటమే కానీ మిగతా టైంలో బయటికి రా ఏడైతే వాళ్ళు బయటికి పోరు ఉంటే తింటాం ఎనిమిది తొమ్మిది ఇంటికాలు ఇంటికి నిద్రపోవటమే ఆ రోజు పొద్దున్నే పనికి పోతాం ఏడింటికాలు పనికి పోవాలా అప్పుడు తెల్లారి గట్లా తెల్లారి గట్టలే పోతారు మామూలు ఆరింటికల్లా క్యారేజ్ ఒకటి ఉండదు గంటల అరగంటలు పంపించేస్తాం అన్నారు మా ఆయన్ని ఇంకా తీసుకెళ్లిపోతా మా ఆయన పంపించా పంపిస్తే తీసుకెళ్లి యాన్లో నెట్టేశారంట అబ్బాయిని పది మంది ఉండరంట అంట యాన్లో నెట్టేశారంట మా ఆయన ఆగమన్నా ఆకుండా వెళ్ళిపోతూనే ఉండరంట మీరు రావద్దు మేము తీసుకెళ్ళలేదు మీ పిల్లల్ని అని పది సార్లు వెళ్ళినా చెప్తున్నారండి అక్కడ ఉన్న వాళ్ళే పోలీసులే చెప్పారు సింగనగర పోలీసు వాళ్ళే చెప్పారండి మాకు మీరు రావద్దు మా దగ్గర లేరు పది సార్లు తిరిగినా మా దగ్గర లేరు మీరు రావద్దు మిమ్మల్ని కూడా ఎత్తా అంటున్నాం పోలీసు మాకు ఏం జరిగిందో తెలీదండి మాకు రెండు వందలు ఎత్తనా అంటే ఆశపడి రెండు వందలకు ఆశపడి మేము అందరం వెళ్ళాం అండి గూడెం గూడం కదిలి వెళ్ళాం ఆర్చి దగ్గరికి వెళ్తే అప్పుడే మా అబ్బాయి కారేజ్ పెట్టి వచ్చాడు కారేజ్ పెట్టి వస్తే కంకర బట్టల మీదే ఉన్నాడు మా అబ్బాయి కంకర్ కంకర్ అయ్యి ఉన్నాడు వస్తే అయ్యా రెండు వందలు వచ్చిన వస్తే రా రా రామా నేను రానవా అండి అంటే సరే రాయ రా నాకెళ్ళి జెండా ఇస్తే నా పక్కనే నుంచుండండి నుంచుండు నా పక్కనే నుంచుండు జగన్ జగన్ వచ్చి ఆర్చి దాటాడు ఈ రోడ్డు దాటాడు ఇంకా అందరం వచ్చేసాం మా అబ్బాయిని తీసుకొని మేము వచ్చేసాం మా అబ్బాయిని తీసుకొని వచ్చేసాం ఇంకా ఆ గంటకో గంటన్నరకో జగన్ దెబ్బ తగిందని అందరూ అనుకుంటున్నారు అప్పుడు అప్పుడు ఇంకా బయటకు వచ్చినాం మేము అందరం మా అబ్బాయి మేము అందరం వచ్చినాం బయటికి మా మా అబ్బాయికి కూడా తెలియదు దెబ్బ తగిందని అప్పుడు ఇంకా అందరం బయట ఉన్నారా అన్నారు పడుకున్నా పడుకున్నాను లేపుతాగండి అంకులు అన్న అయితే లేచిండి బండి వేసుకున్నాడు పిలిచాడు వెళ్ళింది ఎందుకు అంకులు అంటే చెల్లొసింది తాగడానికి రోజుకి ఇద్దరు తీసుకెళ్తున్నాం చెప్తున్నారు దానికి మా అబ్బాయి అలా మా మా అబ్బాయి అట్టంటాడు కాదని మా అమ్మ అంది మా అమ్మ అంటే తీసుకెళ్లిపోయారు మళ్ళీ గంటలో తెచ్చి చేస్తాం అని తీసుకెళ్లిపారు ఇంక రాలేదు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి రోజు మాకేం జరగలేదు మాకు తెలియదు కూడా వచ్చి పనికి వెళ్ళి మంచం మీద పడుకొని ఫోన్ చూస్తున్నాడు పనిచొత్తుంటాయ రెండు వందలు వస్తాయి అంట నీకు ఎందుకు వచ్చిన బా పండగ బా ఆధారం పూట కూరకాయన వస్తాయి రాయ అని అంటే రానమ్మ నేను పనిచేసిన రక్కలను వస్తాయి అంటే రాయ రాయని గడ్డం పట్టుకొని తీసుకొని వెళ్ళి ఆడు నిలబెట్టుకున్నా నా అమ్మటే నిలబడ్డా నా అమ్మట చాలా మంది ఉన్నారు నా పిల్లలు ఉన్నారు నా వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆడోళ్ళు మగవాళ్ళు ఆ రోజు